రాష్ట్రంలో యూరియా కష్టాలు కొనసాగుతున్నాయి. పొలాల్లో సాగు పనులు చేయాల్సిన రైతులు తిండి తిప్పలు మాని ఎరువు బస్తాల కోసం అవస్థలు పడుతున్నారు. పంట అదను దాటిన తర్వాత ఆలస్యంగా వేసిన పెట్టుబడి నష్టపోవడం మినహా లాభం ఉండదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. యూరియా లారీ వస్తుందన్న సమాచారంతో సిద్దిపేట జిల్లా దుబ్బాకలో PSCS ముందు రైతులు అర్ధరాత్రి నుంచే పడిగాపులు కాశారు. సంచులు, ఆధార్ కార్డులు, పట్టాదారు పాసు పుస్తకాలు వరుసలో పెట్టి వేచి చూసినప్పటికీ నిల్వలు లేవని చెప్పడంతో నిరాశతో వెనుదిరిగారు. మిరుదొడ్డి మండల కేంద్రంలో సిద్దిపేట గజ్వేల్ ప్రధాన రహదారిపై బైఠాయించారు. యూరియాను బ్లాక్ మార్కెట్లో అమ్ముకుంటున్నారని చేగుంట మండలంలో కర్షకులు ఆరోపించారు. సూర్యాపేట జిల్లా అనంతగిరి మండలంలో యూరియా కోసం రైతులు బారులు తీరారు.
చేసుకొని నెల రోజులు అవుతుంది. ఆ 15-20 రోజుల వ్యవధిలో మేము యూరియా వరికి విత్తాల్సి ఉంటుంది. ఇప్పటి వరకు నెల రోజుల కోలే ఒక్క సంచి కూడా చల్లలేదు. రాత్రి 8 గంటల నుంచి లైన్ కట్టినా కూడా మాకు 4 ఎకరాల నాటేసినా కూడా ఒకటే బ్యాగ్ ఇచ్చిర్రు. కనీసం ఒక ఎకరానికి 2 బ్యాగులు ఇస్తేనన్నా సరిపోతుంది.
రాత్రి వచ్చేసి 3, 3:30కు వచ్చినాము. 3:30కు వచ్చి సీరియల్ ఉన్నాము. సీరియల్ ఉంటే అక్కడ పట్లేజర్ నుంచి ఇక్కడికి మళ్ళీ మండలికి తోలిచ్చారు. మా మొత్తం పట్లేజర్ రెండు పట్లేజర్ నుంచి మళ్ళీ మండలికి వచ్చేసినాం. మండలికి వచ్చిన తర్వాత ఇక్కడ మళ్ళీ యూరియా సంచుల గురించి మళ్ళీ జర గొడవ అవుతుంది సార్. జర ఏమన్నా ప్లీజ్ మీరు దయచేసి యూరియా జర ఎంత తొందర తీసుకొస్తే అంత మేము జర పొలాలలో వర్క్ పని చేసుకుంటాం సార్. మేము ఇట్లా చదువుకున్న విద్యార్థులం లైన్లో పట్టి ఉంటున్నాం సార్. జర జర తెలియజేసుకొని జర యూరియా సంచులు మా మొఖాలు చూసుకొని యూరియా సంచులు పంపించుకోండి సార్. ఒక్కొక్క సంచి బ్లాక్లో అమ్ముకుంటారు సార్. ఫర్టిలైజర్లు 50 సంచులు, 50 సంచులు, 60 సంచులు నా పక్క తీసుకుంటున్నారంట ఒక్కొక్కరు.
మేము రాత్రి 2 గంటలకు వచ్చింది సార్. అక్కడ ఫస్ట్ మన మకరాజ్పేట రోడ్డు కాడ వండుకున్నాం. ఆడ అయిపోయినాక ఇప్పుడు తెల్లారినాక 6 గంటలకు వచ్చిండు ఆయన. 6 గంటలకు వచ్చి ఈడగా సీరియల్ అని మళ్ళీ మండల ఆఫీస్ కాడికి పోమంటే మండల ఆఫీస్ కాడికి వచ్చినాం. ఈడికి వచ్చినాక సీరియల్ చూస్తే ఇలా ఉంది. ఇప్పుడు ఇప్పటికి 15 రోజులు అయితే సార్ నేను మరిపోబట్టి రోజు మరిపోతూనే ఉన్నా. ఇది ఒకప్పుడేమో ఆటోకు పైసలు ఇస్తేనేమో ఇంటికి వచ్చిన సంచులు, అసలు ఇప్పుడు లైన్లు పడ్డ సంచులు దొరుకుతలేవు.